ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇక్కడ చాలామందికి ఏంటంటే పాఠశాల విద్యాశాఖ జరిపినటువంటి సర్దుబాటు ప్రక్రియలో నేను మీకు సో చాలా కంటికి కట్టినట్లు ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. పాఠశాల విద్యాశాఖ ఇచ్చినటువంటి మరియు సర్దుబాటు చేసిన తర్వాత పోస్టుల వివరాలు మరియు ఏ ఏ పోస్టులు అన్నది ఉన్నది కూడా మనకి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవపరమైనటువంటి విషయాలను ఇక్కడ ఆలోచన చేస్తే సర్దుబాటు ప్రక్రియలో పాఠశాల విద్యాశాఖ చెప్పినటువంటి విధానంలో ప్రస్తుతం రాష్ట్రంలో మనకి SGT పోస్టుల మీద G O number one one seven రద్దుతో భారీగా పోస్టులు పెరుగుతున్నాయి అని స్పష్టంగా చెప్పారు. గతంలో ఆల్రెడీ దీనికి సంబంధించి కొంతమంది అంటూ ఉన్నారు సర్ప్లస్ ఉన్నాయి అని. కానీ ఏకే ఉపాధ్యాయుడు ఒకే టీచర్ కలిగినటువంటి SGT పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు ఎన్ని ఉన్నాయి అన్నది కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నా. రెండోది, రాష్ట్రంలో సర్దుబాటు ప్రక్రియలో ప్రభుత్వం చెప్పింది మ్యాథమెటిక్స్ ఒకటి, బయాలజీ ఒకటి, ఫిజిక్స్ ఒకటి, సోషల్ ఒకటి, తర్వాతగా మనకి హిందీ పోస్టులు అండి. ఇవన్నీ కూడా మిగిలాయి అని చాలా అంటే సారీ ఇక్కడ మనకి ఈ పోస్టులని అవసరం, ఇవి నీడ్ అని కూడా చెప్పడం చాలా స్పష్టంగా పాఠశాల విద్యాశాఖ చెప్పింది. కొంతమంది అభ్యర్థులకి చెబుతున్నా కానీ అర్థం కాని పరిస్థితి. ఇకపోతే మీకు చూడండి, నేను జిల్లాల్లో ఉన్నటువంటి సర్వే చేస్తే మనకి వచ్చినటువంటి పోస్టులండి. ఇక్కడ కర్నూలు జిల్లా ఏదండి, కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి సర్దుబాటు ప్రక్రియ తర్వాత సో పోస్టులు ఇంకా పెరుగుతాయి అనడానికి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అక్కడ ఉన్నటువంటి ప్రాథమిక, ప్రాథమికోన్నత, రెసిడెన్షియల్ కానీ మున్సిపల్ కానీ అన్ని రకాల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు అండి. ఓకే, ఇక్కడ పోస్టులు అయితే కనుక ఇలా అన్ని జిల్లాలకు సంబంధించిన డేటా అంతా కూడా మరి తయారు చేయడం కూడా జరిగింది.
అలాగే ఇంకొక మరి ముఖ్యంగా ఏంటంటే, నేను డిఎస్సిని లక్ష్యంగా చేసుకున్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రాక్టీసు. సో నేను పలానా కోచింగ్లో జాయిన్ అయ్యాను సార్, పలానా యాప్ తీసుకున్నాను సార్, పలానా అంటే అది మీ ఇష్టం అండి. కానీ నేను చెప్తున్నా, నాకు నువ్వు ఎక్కడ జాయిన్ అయినా ఏది ఉన్నా ఈ రత్నం సార్ టీంలో జాయిన్ అయ్యి రత్నం సార్ దగ్గర మేము ఖచ్చితంగా జాబ్ సాధించగలుగుతాం అనే నమ్మకాన్ని కాన్ఫిడెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతే నేను కోచింగ్లో జాయిన్ అయ్యాను, కేవలం నాకు ప్రాక్టీస్లే కావాలి అనుకుంటే మీరు కోచింగ్లో జాయిన్ అయ్యారు కాబట్టి, మీరు యాప్ తీసుకున్నారు కాబట్టి వారి వారి దగ్గర మీరు అడగండి. కానీ నా దగ్గర అయితే కనుక ఒక సిన్సియర్గా డిఎస్సిని సాధించాలి అన్నటువంటి వారికి మాత్రమే ఈ గ్రూప్లో మీరు ప్రాక్టీస్ మెటీరియల్, సో నువ్వు తెలుగా లేదా ఇంగ్లీషా, ఎస్జిటీనా, సోషలా, అలాగే మీకున్నటువంటి ఏదైతే హిందీయా, రాష్ట్రంలో ఈ రత్నం సార్ తప్పితే హిందీకి మీకు ఎక్కడా లేదండి. కేవలం వాళ్ళు డబ్బులు కొరకు, మీకు అర్థమైందా, కేవలం డబ్బుల కొరకు మాత్రమే కొంతమంది సో ఈరోజు ఆఫర్స్ అవి ఇవి అని చెబుతూ ఉన్నారు. అభ్యర్థులకు అర్థం కావట్లేదు ఇంకా. సో ఇది వాస్తవాలు మీరు తెలుసుకుంటే చక్కగా ఖచ్చితంగా ఉద్యోగాలు అనేది వస్తారు రేపంతానండి. ఎందుకంటే రేపు జనవరి ఆరవ తారీఖున సోషల్, బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళకి, SGT వాళ్ళకి, మ్యాథమెటిక్స్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి రేపు ప్రాక్టీస్ ఉన్నది. సో నేను ఆల్రెడీ ప్రతి ఒక్కరికి షెడ్యూల్స్ ఇచ్చాను. మనదంతా షెడ్యూల్ ఉంటుందండి, అర్థమైందా? నేను పాఠశాల విద్యాశాఖ మ్యాథమెటిక్స్ పోస్టులు ఎక్కడెక్కడ పెరుగుతున్నాయి, రెండు సో బయాలజీ పోస్టులు ఎక్కడెక్కడ పెరుగుతున్నాయి, SGT పోస్టులు ఎక్కడెక్కడ పెరుగుతున్నాయి, ఇవన్నీ చాలా కీలకంగా కూడా పాఠశాల విద్యాశాఖ అయితే సో సర్దుబాటు ప్రక్రియ చేసినప్పుడు ఈ విషయాలన్నీ చెప్పారండి. కొంతమంది చెప్తుంటే అర్థం కావట్లా. ఈరోజు కూడా నాకు స్పెసిఫిక్గా ఈ విషయాలు రావడం కూడా జరిగాయి. ఓకేనా? మనకి చూడండి, ప్రజెంట్ అయితే కనుక ఎక్కడ కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో మనం ఇక్కడ ఆలోచన చేస్తే ఉన్నటువంటి మొత్తం కర్నూలు జిల్లాలో స్కూల్స్ అండి, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు, ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు, మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలు. సో ఇక్కడ మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో పోస్టులు ఎక్కువగా పెరుగుతున్నాయంట.
ఎస్జిటీలు, అలాగే స్కూల్ అసిస్టెంట్లు అండి. అలాగే ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయి, జిల్లా ఉన్నత పాఠశాలలు అండి. జిల్లా పరిషత్ ఉన్న ఉన్నత పాఠశాలలు అద్భుతంగా ఉన్నాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. జిల్లా ఇక్కడ జిల్లా పరిషత్తులో ఉన్నత పాఠశాలలు కర్నూలు జిల్లాలో రెండు వందల అరవై నాలుగు ఉన్నాయండి. మండల ప్రాథమిక పాఠశాలలు, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలు పదహారు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి. మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలు ఐదు వందల ఇరవై ఒకటి ఉన్నాయండి. నేను మీకు చెప్పింది ప్రభుత్వ పాఠశాలలు మాత్రమే, నేను ప్రైవేటు పాఠశాలల గురించి అయితే చెప్పలేదు. సో అలాగే వీటితో పాటుగానే మనకి రెసిడెన్షియల్, ఏపీ రెసిడెన్షియల్ మరియు ఏపీ సాంఘిక సంక్షేమ పాఠశాలలు ఇరవై రెండు ఉన్నాయి, ఇరవై ఒకటి ఉన్నాయండి. ఇక ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలు మూడు ఉన్నాయి. కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాలు ఇరవై రెండు ఉన్నాయండి. గిరిజన ప్రాథమికోన్నత పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు ఇవి కలుపుకుని ఇరవై ఆరు ఉన్నాయండి. సో దయచేసి అభ్యర్థులు, సో మీకు నేను ఆల్రెడీ వీటికి సంబంధించి కూడా ఆయా మండలాలలో మండలాల్లో కూడా ఇవి గ్యాదర్ చేసుకోవడం కూడా జరిగినాయి. సో మండలాల్లో ఉన్నటువంటి మనకి ఇలా కేవలం ఒక్క జిల్లాకే కాదండి, అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా సర్దుబాటు ప్రక్రియ తర్వాత నేను చెప్పినటువంటి విషయం, రెండో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. సో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి మిత్రులారా. ఇక్కడ మనకి ఈ సర్దుబాటు ప్రక్రియ తర్వాత పాఠశాల విద్యాశాఖ చాలా ఖాళీల వివరాలను సో వివరాలను అయితే కనుక పొందుపరిచింది. ఇది చాలామంది అభ్యర్థులు కూడా మీకు తెలుసు. రెండో విషయం ఏంటంటే, సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి, G O number one one seven రద్దు తర్వాత గత మూడు రోజుల క్రితం అండి, త్రీ డేస్ బ్యాక్ అయితే పాఠశాల విద్యాశాఖ ఇక్కడ కొన్ని ప్రతిపాదనలు కూడా చేయడం జరిగింది. ఆయా ప్రతిపాదన రోల్ నంబర్స్కి కానీ ఇవన్నీ ప్రతీది వచ్చింది. రత్నం సార్ దగ్గర ప్రతి ఇన్ఫర్మేషన్ చక్కగా వస్తుంది. నేను ఎందుకే గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళని నేను చదివిస్తూ ప్రాక్టీస్ చేస్తున్నా. సో డిఎస్సి లక్ష్యం, డిఎస్సి లక్ష్యంగా ఉన్నవాళ్ళే. అంతేగాని కొంతమంది నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి, సార్ మేము జాయిన్ అవుదాం అనుకున్నాం, ఆల్రెడీ వేరే గ్రూప్లో జాయిన్ అయ్యాం, వేరే ఒక బుక్స్ తీసుకున్నాం, లేదా వేరొక యాప్ తీసుకున్నాం, పలానా కోచింగ్లో, అది మీ ఇష్టం అండి. కానీ రత్నం సార్ దగ్గర ఒకే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సాధించాలని లక్ష్యం ఉంటే కనుక వారి ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకోవడం అంతే. నువ్వు ఎస్జిటీనా, స్కూల్ అసిస్టెంటా, సో నువ్వు లాంగ్వేజెసా, అవన్నీ కూడా అది నీ ఇష్టం. సో దయచేసి ఇక్కడ చెప్పా, అవి తీసుకోకుండా గ్రూపులో యాడ్ అవ్వడం అంటే అది ఉండదు. సో లక్ష్యం ఉంటే నువ్వు సిన్సియర్గా డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థివి అయితే కనుక నువ్వు జాయిన్.